హాయ్ అండి, welcome to Gainer's Academy. Andhra Pradesh సిలబస్లో భాగంగా మనము సైన్స్ సబ్జెక్టును కూడా ఒకదాని తర్వాత ఒకటి చూస్తూ వస్తున్నాము. ఇది ఆంధ్రప్రదేశ్ సిలబస్లో ప్రజెంట్ రన్ అవుతున్న 6th class general science. అందులో ఒక లెసన్ అయిపోయింది. చూడని వాళ్ళు ఎవరన్నా ఉంటే అక్కడ చూసి ఇది చూడడానికి ప్రయత్నం చేయండి. ఇప్పుడు రెండవ లెసన్ అంటే 6th class general సైన్స్లో సెకండ్ లెసన్, పదార్థాలను సమూహాలుగా వర్గీకరించుకుందాం. మన చుట్టుపక్కల ఉంటాయి చూసినారా, ఈ పదార్థాలను సమూహాలుగా వర్గీకరించడం అన్నది చూద్దాం. ఇందులో మనకు 6th class వాళ్ళది కాబట్టి వివరణ ఎక్కువగా ఉంటుంది, ఇన్ఫర్మేషన్ తక్కువగానే ఉంటుంది. ఆ తక్కువలో కూడా మనకు టెట్ డిఎస్సికి ఉపయోగపడే ప్రతి పాయింట్ నేను వివరంగా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఈ ఫస్ట్ పేజీలో మనం టెట్ డిఎస్సికి ఉపయోగపడేదంటూ ఏమీ లేవు. డైరెక్ట్ ఇక్కడ చూడండి, పదార్థాలలో ఉన్న ధర్మాలు. ఒక వస్తువు తయారీకి మనం ఎంపిక చేసుకున్న పదార్థము దాని ధర్మాలపై ఆధారపడి ఉంటుందని మనం గమనిస్తాం. ఒక వస్తువు తయారీకి మనం ఎంపిక చేసుకున్న పదార్థము దాని ధర్మాలపై ఆధారపడి ఉంటుందని మనకు తెలుసు. అంటే ఒక మాటలో చెప్పాలంటే ఒక వస్తువును మనం తయారు చేస్తుంటాం కదా, ఒక వస్తువు తయారీకి ఉదాహరణకి ఏంటి, ఉదాహరణకి ఇక్కడ చూడండి, నీళ్లు ఒలికిసి పట్టడానికి ఒక గ్లాస్ తయారు చేద్దాం అనుకున్నాం. నీళ్లు పట్టుకోవడానికి ఒక గ్లాస్ తయారు చేస్తాం. ఒక వస్తువు తయారీకి అదంటే మనం ఎంపిక చేసుకున్న పదార్థము దాని ధర్మాలపై ఆధారపడి ఉంటుంది. ఆ వస్తువు గ్లాస్ తయారు చేద్దాం, నీళ్లు నిలబడాలంటే ఏ పదార్థాన్ని ఎంపిక చేసుకోవాలి మనము? ప్లాస్టిక్దైనా కానీ లేకపోతే గ్లాసుదైనా కానీ ఐరన్, స్టీలు. ఎందుకంటే నీళ్లు ఒలికిపోకుండా. ఒకవేళ గుడ్డతో తయారు చేసిన గ్లాస్ తయారు చేస్తే క్లాత్ ఉంటుంది చూసినారా, క్లాత్తో నీళ్లు ఉంటాయా? అంటే మనం ఏంటంటే ఒక వస్తువు తయారీకి ఎంపిక చేసుకునే పదార్థము దాని యొక్క ధర్మాలకు ఆధారపడి పనిచేస్తుంది. ఓహో, నీళ్ళు అయితే దీంట్లో ప్లాస్టిక్ గ్లాసులో నిలబడతాయి, అందుకే దీన్ని ఎంపిక చేసుకుంటాం మనం. లేదంటే స్టీల్ని ఎంపిక చేసుకుంటాం. అలాంటి కానీ ఈ క్లాత్ టీ పేపర్ గ్లాసులు, అంటే పేపర్ అంటే మరీ పతలాంటి పేపర్లు, వీటిని ఎంపిక చేసుకోము. ఓకేనా? నెక్స్ట్, అంతేకాకుండా ఆ వస్తువుని ఎందుకు ఉపయోగిస్తామనే అంశంపై కూడా ఆధారపడి ఉంటుంది. అంటే ఇక్కడ చూడండి, ఒక వస్తువును తయారు చేసేటప్పుడు ఎంపిక చేసుకునే పదార్థము దాని ధర్మాలపైన ఒకటి, దాన్ని ఎందుకు యూజ్ చేస్తున్నాము అనే రెండు అంశాలపైన ఆధారపడి ఉంటుంది. ఎన్ని అంశాలు? రెండు అంశాలు. ఒకటి దాని యొక్క ధర్మాలపైన, రెండోది ఎందుకు యూజ్ చేస్తున్నాము అన్న దానిపైన ఆధారపడి ఉంటుంది. ఇంకా ఈ పేజీలో మనం నేర్చుకోవాల్సింది అంతగా ఏం లేదు. ఇక్కడ చూడండి, మనం ఏ వస్తువునైతే కోస్తాము, లేకపోతే ఉదాహరణకు ఒక వస్తువు ఉంటుంది ఏదైనా కానీ, దాని వస్తువుని ఇలా కోసినప్పుడు మనకు మెరుస్తున్న లాంటి పదార్థం కలిగి ఉంటే, ఇది ద్యుతి కలిగి ఉన్న సాధారణంగా ఉన్న వాటిని లోహాలు అంటారు. ఉదాహరణకు మనం ఏదైనా ఇక్కడ చూడండి, ఒక స్టీల్, అది ఇనుప పైపులు ఉంటాయి చూసినారా, పైపులు కోసినారు, కోసింటే ఇక్కడ ఏం కనపడుతుంది మనకు? ఒక మెరుపు లాంటి పదార్థం ఉంటుంది చూసినారా. ఇక్కడ చూడండి, ద్యుతి అన్న మెరుపు అన్న ఒకటే. ద్యుతి కలిగి ఉన్న వాటిని ఏమంటామంటే లోహాలు అంటాం. కోసినప్పుడు మెరుపు కలిపింది అనుకోండి, మెరుస్తున్నట్టు కనిపించింది అనుకోండి, వాటిని లోహాలు అంటారు. ఎగ్జాంపుల్ ఏంటంటే ఇనుము, రాగు, అల్యూమినియం, బంగారము లోహాలకు ఉదాహరణగా చెప్పుకుంటాం. కొన్ని లోహాలు తరచూ వాటిలో గాలి తేమ చర్యల వల్ల ద్యుతిని కోల్పోతాయి, అంటే మెరుపు కోల్పోతాయి, అంటే తుప్పు పట్టిపోతాయి, కాంతిహీనంగా కనిపిస్తాయి. కావున లోహాల కొత్తగా కోయబడిన కొన వద్ద మాత్రమే లోహాల ద్యుతిని గమనించవచ్చు. ఎప్పుడన్నా కొత్తగా అదేంది తుప్పు పట్టినా కానీ ఒక లోహాన్ని కోసిన తర్వాత అక్కడ మాత్రమే మనం మెరుపునన్నది ద్యుతిని అన్నది గమనిస్తాం. అలా మెరుపుగా ఉన్న వాటిని అన్నిటి ఏమంటాము? లోహాలు అంటాం. నెక్స్ట్ చూడండి, ఏ పదార్థాన్ని అయితే సులువుగా గీకగలుగుతున్నామో, అంటే ఏది చెక్క ఉపరితలంపై, ఏ పదార్థాలమైతే సులువుగా చెక్క ఉపరితలంపై గీకగలుగుతున్నామో లేక సంపీడనం చెందగలుగుతున్నామో వాటిని మెత్తని పదార్థాలు అని అంటాం. సంపీడనం చెందలేని గీకలేని వాటిని దృఢమైన పదార్థాలు అని అంటాం. ఉదాహరణకి ఏంటంటే ఒక చెక్క తీసుకుంటాం, అక్కడ చెప్తే అర్థం కాదులేండి. ఒక చెక్క తీసుకున్నాం, ఏ దాన్నైతే మనము ఈ చెక్క మీద అయితే గీకగలుగుతుంటామో, ఉదాహరణకు కొవ్వొత్తి అనుకోండి, ఫస్ట్ మీకు అర్థమవుతుంది కొవ్వొత్తి. ఈ కొవ్వొత్తిని చెక్క మీద గీకగలుగుతాం. గీకగలుగుతున్న వాటిని ఏమంటే మెత్తని పదార్థాలు అంటాం. ఒకవేళ మనం గీకలేకపోతున్నాం అనుకోండి, ఈ చెక్క దాని మీద గట్టిగా ఎంత ప్రెజర్ చేసినా గీకలేకపోతున్నాం అనుకోండి, దానిని దృఢమైన పదార్థాలు అంటాం. ఓకేనా? ఈ మెత్తని పదార్థాలకు ఉదాహరణగా ఏమేమి ఇచ్చినాడు ఇక్కడ, ఏమైనా ఇచ్చాడా? ఇక్కడ ఏమి ఇవ్వలేదండి. కానీ దృఢమైన పదార్థ సారీ ఇక్కడ ఇచ్చాడు. మెత్తని పదార్థాలకు ఉదాహరణ దూది, స్పాంజి. ఈ దూతి స్పాంజిని ఏంటంటే మనం ప్రెషర్ చేసి ఇలా గీకనుకో మెత్త అదేంది మనం గీకగలుగుతున్నాం, అందుకే అది మెత్తని పదార్థాలు. ఉదాహరణకు దూది, స్పాంజి. రెండవది ఏంటి, ఇనుము అన్నది దృఢమైనది, ఎందుకంటే దానిని మనము చెక్కకు అంత సులువుగా గీకలేము. క్లారిటీ వచ్చింది కదా. ఇంకొక విషయం కూడా ఇక్కడ మెన్షన్ చేశాడు, ఏంటి, ఎక్కడ గీకగలుగుతున్నామో లేక ఇంకొకటి చూసిన సంపీడనం చెందుతున్నాయో. సంపీడనం చెందుతున్నాయో అంటే ఏంటంటే మనం ఇటు ఒత్తగానే మెత్తగా పరిమాణంలో చిన్నవి అవుతుంటాయి. స్పాంజి ఉంది, ఒత్తగానే అది ఏమవుతుంది, స్పాంజి చిన్నగా అవుతుంటుంది చూసినారా, దానినే సంపీడనం చెందుతాం. అంటే మనం ఒక చెక్క మీద గీకేటప్పుడు దాన్ని గీకగలుగుతుండాలి, అలాగే అది సంపీడనం చెందుతూ ఉండాలి. ఏంటంటే దూది, స్పాంజి రెండు గీకగలుగుతాము, సంపీడనం చెందగలుగుతున్నాయి. వాటిని ఏమంటే మెత్తని పదార్థాలు అంటారు. గీక లేకుండా సంపీడనం చెందకుండా ఉంటాయి చూసినారు, వాటిని దృఢమైన పదార్థాలు అంటారు. ఉదాహరణకు ఇనుము. ఇనుమును మనం చెక్క మీద గీకలేము. రెండోది ఏంటి, దానిని మనము ఇలా ఒత్తినా ఇంకో పరిమాణంలో చిన్నది కూడా కాదు ఇనుము. ఓకేనా? కరిగేవి కరగనివి. మనము నీళ్ళలో కొన్ని కరిగేటి ఉంటాయి, కొన్ని కరగనివి ఉన్నాయి అని చెప్పుకుంటూ వచ్చినాడు. ఇదంతా మనకు అక్కర్లేదు. ఇక్కడ చూడండి, కొన్ని పదార్థాలు నీటిలో పూర్తిగా అదృశ్యం అవ్వడాన్ని లేదా కరగడాన్ని మీరు గమనిస్తాం. కొన్ని ఉదాహరణకు చక్కెర ఉంది, లేదా ఉప్పు ఉంది. ఈ ఉప్పు పూర్తిగా నీళ్ళలో కరిగిపోతుంది, అదృశ్యం అయిపోతుంది. ఇలాంటి పదార్థాలను మనము నీటిలో కరిగే పదార్థాలు అంటాం. కొన్ని పదార్థాలు నీటిలో కరగవు, ఎక్కువసేపు కలియబెట్టినప్పటికీ అవి కరగవు, వాటిని కరగని పదార్థాలు అంటారు. కరిగేవి చక్కెర, అలాగే చక్కెర ఇందాక చెప్పినా కదా, ఉప్పు, ఇలాంటివి. మరి కరగనివి ఏంటి? కరగని ఇసుక ఉంది, ఇసుక వేసి తిప్పండి, నీళ్ళలో కరగదు. అలాంటి వాటిని కరగని పదార్థాలు అంటారు సింపుల్గా. నెక్స్ట్ పై ఇక్కడ చూడండి, వెనిగర్. వెనిగర్ అన్నది చాలా ఇంపార్టెంట్. నీళ్ళలో బాగా కలిసిపోతుంది, నీళ్ళలో కరిగిపోతుంది కాబట్టి ఇది కరిగే పదార్థము. నిమ్మరసం కూడా కరుగుతుంది. ఆవ నూనె, నూనెలు ఏవి కరగవు, అర్థమవుతుందా? ఇవి నీళ్ళ మీద తేలుతూ ఉంటాయి. నెక్స్ట్ పైకి జరుపుతున్నా. ఇక్కడ కొన్ని వాయువులు కూడా నీళ్ళలో కరిగి ఉంటాయి. కొన్ని వాయువులు, ఇప్పుడు ఆక్సిజన్ ఉంది, నీళ్ళలో కరిగే ఉంటుంది. మరి కొన్ని కరగవు. సాధారణంగా నీటిలో కొద్ది మోతాదులో కొన్ని వాయువులు కరిగి ఉంటాయి. ఉదాహరణకు ఆక్సిజన్ కొద్ది మొత్తంలో నీళ్ళలో కరిగి ఉంటుంది. ఈ జలచరాలు, మొక్కలు, ఈ మనుగడకు ఈ ఆక్సిజన్, నీళ్ళలో కరిగి ఉన్న ఆక్సిజన్ చాలా బాగా ఉపయోగపడతాయి. కొన్ని వస్తువులు నీటిలో తేలుతాయి, కొన్ని మునిగిపోతాయి. ఇదంతా మనకు అంత ఇంపార్టెంట్ ఏం కాదు. ఇక్కడ చూడండి, మనం ఏ వస్తువులు లేదా పదార్థాల గుండా సారీ ఇక్కడ నుంచి కంటిన్యూ అవుతుంది. పారదర్శకత. పారదర్శకత అంటే ఏంటంటే, ఉదాహరణకు ఒక పేపర్ తీసుకొని పేపర్ మీద నూనెతో రాసామనుకోండి, నూనె రాసాము, ఇక్కడ పేపర్ తీసుకున్నాము, నూనె రాసాము. ఆ పేపర్ అటువైపు నుంచి ఒక వెలుగును కానీ కొవ్వొత్తిని కానీ సూర్యుని కానీ చూడడానికి ప్రయత్నం చేయాలి. చూడడానికి ప్రయత్నం చేస్తే మనం ఏ వస్తువును లేదా పదార్థాల గుండా చూడగలుగుతున్నాం వాటిని పారదర్శక పదార్థాలు అంటారు. ఉదాహరణకు గాజు ఉంటుంది చూసినారా, గాజు ప్లేటు, లేకపోతే ఈ తినుబండారాలు పెట్టిన ఈ సీసా ఉంటాయి చూసినారా, ఇందులో నుంచి చూసినాక లోపల ఉన్న ఆ తినుబండారాలు చాక్లెట్స్ అన్ని కనిపిస్తాయి చూసినారా. అంటే ఏ వస్తువు గుండా పదార్థాల గుండా చూస్తామో వాటిని పారదర్శక పదార్థాలు అంటారు. ఉదాహరణకు గాజులో నుంచి మనం చూడవచ్చు, నీరు గాలిలోంచి చూడవచ్చు, కొన్ని రకాల ప్లాస్టిక్ పారదర్శక పదార్థాలకు ఉదాహరణగా చెప్పుకోవచ్చు. మనకు పిల్లలకు తినుబండర్లు గాజు సీసాలు పెడుతుంటే పారదర్శక పదార్థాలు అంటే చూడగలుగుతున్నాం.
మరోవైపు మీరు వాటి గుండా చూడకుండా లేని పదార్థాలు కొన్ని ఉన్నాయి. ఆ పదార్థాలు అపారదర్శక పదార్థాలు అంటారు. ఒక ప్లాస్టిక్ తీసుకోండి, ప్లాస్టిక్ ఇటువైపు నుంచి అటువైపు చూడడానికి ప్రయత్నం చేస్తే చూడలేము. వీటిని అపారదర్శక పదార్థాలు. ఉదాహరణకు చెక్క, అట్ట, లోహాలు ఇవన్నీ అపారదర్శక పదార్థాలకు ఉదాహరణ. అంటే మనం చెక్కలోంచి ఇటువైపు చూస్తే అటువైపు కనిపించదు, కనిపించకుండా ఉన్న వాటిని అపారదర్శక పదార్థాలు అంటారు. ఇంకా ఇక్కడ నేర్చుకునేది ఏం లేదు. ఇక్కడ చూడండి, ఇక్కడ నూనె పూసిన కాగితం గుండా ఇందాక చూపించాం కూడా బొమ్మలో, ఇక్కడ ఈడు చూస్తున్నాడు, నూనె పూసిన కాగితం గుండా అటువైపు నుంచి చూస్తూ ఉన్నాడు. నూనె పూసిన కాగితం గుండా స్పష్టంగా చూడగలుగుతున్నారా అంటే మనం స్పష్టంగా చూడలేం. దాని అవతలి వైపు ఉన్న అన్ని వస్తువులు కనిపిస్తున్నాయా? బహుశా కనిపించవు, నిజంగానే కనిపించవు. ఏ పదార్థాల గుండా వస్తువులు చూడగలము కానీ స్పష్టంగా చూడలేము, వాటిని పాక్షిక పారదర్శకాలు అంటారు. మనం చూస్తాము కానీ స్పష్టంగా చూడలేం. అర్థమవుతుందా? ఇప్పుడు గాజు సీసా ఉంది, చూస్తాం కానీ స్పష్టంగా చూడగలం. అర్థమవుతుందా? స్పష్టంగా చూస్తే పారదర్శకాలు. అలా కాకుండా స్పష్టంగా కనపడుతుంటుంది కానీ స్పష్టంగా కనిపించదు, వాటిని పాక్షిక పారదర్శకాలు అంటారు. మన ఆహార పదార్థాలలో ఉండే కొవ్వును పరీక్షించడానికి కాగితం మీద నూనె మరకలు గుర్తున్నాయా? ఇంతకుముందు పోయిన లెసన్లో చెప్పాను. అది కూడా పాక్షిక పారదర్శకమే. అంటే ఏంటి? ఒక కాగితం మీద నూనె రాసి అటువైపును చూసామనుకో, అటువైపు లైటింగ్ కనపడుతుంటుంది కానీ పూర్తిగా కనిపించదు ఏముండేది. ఆ కొవ్వు పూసిన కాగితం కూడా ఏంటి? పాక్షిక పారదర్శకమే. నెక్స్ట్ మన చీకట్లో ఏం చేస్తాము? ఒక టార్చ్ లైట్ వెలిగించి అరచేతిని వెనుక భాగాన్ని పరిశీలన చేయొచ్చు. ఇక్కడ టార్చ్ లైట్ వేసాము చీకట్లో, ఇక్కడ నుంచి లైటింగ్ వెలుగుతూ ఉంటుంది చూసినారా? దాన్ని బాగా గమనిస్తే ఏమవుతుంది? లైటింగ్ కనపడుతుంటుంది, లైటింగ్ ఇటువైపు నుంచి అటువైపుకి వస్తుంటుంది కానీ పూర్తిగా బయటికి రాదు. ఇది పారదర్శకమా పాక్షిక పారదర్శకమా అంటే పాక్షిక పారదర్శకం, ఎందుకంటే పూర్తిగా బయటికి రావట్లేదు లైటింగు. నెక్స్ట్ ఇక్కడ నేర్చుకోవాల్సింది ఏమి లేదు. ఇక్కడ కొన్ని ఉన్నాయి చూసినారా, ఏది సత్యమో అసత్యమని. చక్కెర నీటిలో కరగదు, కరగదంటే కరుగుతుంది కదా. నూనె నీటిలో కలిసిపోతుంది, కలిసిపోదు. ఇసుక నీటి అడుగు భాగానికి చేరుకుంటుంది, అవును. వెనిగర్ నీటిలో కరుగుతుంది, ఇందాక చూసాము. క్రింది వాటిలో వేరుగా ఉన్నదాన్ని గుర్తించండి. కుర్చీ, మంచం, బల్ల, కబోర్డు, పాప. పాప అన్నది డిఫరెంట్. ఇవన్నీ వస్తువులతో తయారైన పాప జీవి. గులాబీ, మల్లె, బంతి పువ్వు, కమలము, పడవ. పడవ అన్నది చెక్కతో తయారు చేసింది. ఇవన్నీ మొక్కలకు దానికి సంబంధించి. అల్యూమినియం, ఇనుము, రాగి, వెండి, ఇసుక, ఇవన్నీ లోహాలు. ఇసుక అన్నది సపరేటు. చక్కెర, ఉప్పు, కాపర్ సల్ఫేట్, ఇసుక, ఇవన్నీ నీటిలో కరిగేది. ఇసుక నీటిలో కరగనిది. ఇంకేమైనా ఉన్నాయా? ఇంకేం లేవు. ఇది చాలా చిన్న లెసనే, ఇంతకంటే ఏమీ లేదు. కావాలంటే మీరు నేను మధ్యలో పౌజ్ చేసుకొని నిదానంగా అయినా చదువుకోండి, ఏం ప్రాబ్లం లే. ఎక్కడ నేను ఇంపార్టెంట్ అయిన ప్రతి పాయింట్ నేను చెప్పడానికి ప్రయత్నం చేశాను. ఎందుకంటే సాగదీసి గంటలు గంటలు చెప్పడం కంటే విలువైన కొన్ని మాటలు చెప్పడమే మనకు ఎంతో ఉంది కాబట్టి సిలబస్ వాటన్నిటి కవర్ చేసుకుంటూ ముందుకెళ్దాం. ఇంతకుమించి ఏం లేదులేండి, మీరు ఏం టెన్షన్ పడకండి. ఓకేనండి, thank you అండి, thank you very much.